M news కు స్వాగతం. అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం గొల్లల మామిడాడ రాష్ట్ర యువజన విభాగ జాయింట్ సెక్రెటరీ నల్లమిల్లి విజయ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువజన విభాగం అంటే తమ పార్టీకి వెన్నెముక, ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలని, పార్టీ కోసం ఎన్ని కష్టాలు వచ్చినా ప్రతి ఒక్కరు కష్టపడి పనిచేయాలని, రాబోయే రోజుల్లో మన పార్టీని గెలిపించుకుందామని అన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పెదపూడి మండల వైసీపీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం నాయకులు కూడా మీ అదిరింపులకి బెదిరింపులకి కూడా ఎవడు భయపడేవాడు లేదు, అదేవిధంగా పారిపోయేవాడు లేడని మాత్రం నిరూపించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం కార్యకర్తలకి నాయకులకి మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాలి. ఏదైనా సరే యువజన విభాగం పటిష్టంగా ఉంటే రేపొద్దున పోలింగ్ లోనేటి, పార్టీ కార్యక్రమాల్లోనేటి ప్రతిదీ కూడా యాక్టివ్గా ఉంటుంది. గ్రామాల్లో వృద్ధుల్ని వికలాంగుల్ని తీసుకొచ్చి పోలింగ్కి యాక్టివ్గా పనిచేసే వాళ్ళు యువజన విభాగం కార్యకర్తలే. మరి అటువంటి కార్యకర్తలే ఈ రోజున ఇంత స్పీడ్గా ఎప్పుడైతే ఉన్నారో రానున్న రోజుల్లో ఏ విధంగా జరుగుతుందో అన్నది మనం ఊహించుకోవచ్చు. కూడా తెలుసు. అవన్నీ కూడా మాకు ఒక లెక్క కాదని నిరూపించారు ఈ రోజున మన కార్యకర్తలు నాయకులు. అంతేకాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టారు. మనం గడప గడపకి ప్రతి ఇంటికి వాడు తెలుగుదేశమా, జనసేన, బీజేపీయా, ఇంకో కాంగ్రెస్, ఇంకో పార్టీయా, ఇంకో కులమా, ఇంకో మతమా అని ఆలోచించకుండా ఎస్ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఈ సంక్షేమ పథకాలు ఇచ్చామని ప్రతి ఇంటికి ధైర్యంగా మనం తిరిగాం. వాళ్ళ ఓట్లు వేయనివ్వండి, వెయ్యకపోనివ్వండి, అది అనవసరం. మనం ప్రతి ఇంటికి మన శత్రువు ఇంటికి కూడా వెళ్ళాం. వీళ్ళేమో సంవత్సరం పూర్తయిన తర్వాత మన ఇంటికి మన ప్రభుత్వం అనేది ఒక కార్యక్రమం చేపట్టారు. చూశారు కదా, మనం వెళ్తే రోజంతైనా కూడా చిన్న గ్రామాలు పూర్తయ్యాయి కాదు, వాళ్ళ గంటకే పెద్ద గ్రామాలు మామిడాళ్ళ గ్రామాలు కూడా గంట గంటన్నరలో చాపు చుట్టేశారు. అంటే ప్రతి ఇంటికి వెళ్ళి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రకంగా మీకు సంక్షేమ పథకాలు ఇచ్చామని చెప్పుకునే దమ్ము ధైర్యం వాళ్ళకి లేకే తూతూ అనిపించేసి గంట గంటన్నరలో ప్రతి గ్రామం నుంచి కూడా నాయకులు పోయి ఆ గ్రామంలో ఉన్న కార్యకర్తలు పాంప్లెట్లు పంచుకుంటా పోయారు. అది మనందరికీ కూడా తెలుసు. అంటే సంవత్సరానికే వాళ్ళ సినిమా అయిపోయింది.
ఆల్రెడీ ప్రజల్లో ఎంతవరకు బ్యాడ్ రావాలో అంతవరకు కూడా బ్యాడ్ వచ్చింది. ఇంకా నాలుగు సంవత్సరాలంటే ఇప్పటికే సంవత్సరాలు అయింది. ఆఖరు ఆరు నెలలు కూడా ఏ అధికారి కూడా ప్రభుత్వం కానీ ఎమ్మెల్యేల మాటలు కానీ ఎవరో కూడా వినరు, లెక్క చేయరు. అప్పుడు ఏ పార్టీ ట్రెండ్ ఉంటే అటే వాళ్ళు కూడా సరెండర్ అయిపోతారు. అంటే ఇక వాళ్ళకి మిగిలింది మూడే మూడు సంవత్సరాలు. సంవత్సరంన్నర సినిమా నడలేదు, ఇంకా మూడు సంవత్సరాలు ఇంకేం నడుతుంది చూడండి. ఏ సినిమా అన్నా కూడా ఫ్లాప్ అయిందంటే వారం రోజులు తీసేస్తారు, వంద రోజుల ఫంక్షన్ అవుద్దా? ఇది అంతే.
అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యూత్ విభాగం ఆధ్వర్యంలో గొల్లల మామిడాడ గ్రామంలో సమావేశం ఏర్పాటు చేయడం అయింది. మండలానికి సంబంధించి మరి youth Y S R Congress party youth విభాగంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా విచ్చేయడం జరిగింది. వివిధ గ్రామాలకు సంబంధించిన పెద్దలు కూడా రావడం జరిగింది. అంటే దీన్ని బట్టి ఒకటే మనం అనుకోవచ్చు, అసంఖ్యాక మరి అశేషంగా మరి ఇక్కడికి ఈ కార్యక్రమానికి రావడం అంటే ఒకటి ప్రభుత్వం పైన ఉన్నటువంటి వ్యతిరేకత ఒక కారణం అయితే, రెండు రామకృష్ణారెడ్డి చేసే దౌర్జన్యాలు దాడులకి మేము బెదరం అదరం అని ధైర్యంగా మరి ముందుకు రావడం జరిగింది. అంటే ఏదో కొన్ని రోజులు ఎవరినన్నా బెదిరించో హింసించో ఆపు చేయొచ్చు, కానీ ఏ తెల్లకాలం చేయలేమని ఈ సందర్భంగా రామకృష్ణారెడ్డికి వీళ్ళందరూ కూడా తెలియజేశారు. వారు ఇంకా రుజువైంది కూడాను. నువ్వు ఏదైనా నీకు ప్రజలు నీకు అధికారం ఇచ్చారు, నువ్వు ఏదైనా మంచి చేస్తే చెయ్యి, ప్రజలకు ఏమన్నా సంక్షేమ పథకాలు రాలేదు కదా ప్రభుత్వం పైన పోరాడు, సంక్షేమ పథకాలు వచ్చేలా చెయ్యి. అంతేగాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని నాయకుల్ని టార్గెట్ చేస్తూ చేస్తే ఊరుకునేది లేదు. అంతేకాకుండా మీ సినిమా ఆల్రెడీ అయిపోయింది, సంవత్సరంలోనే ఎంత బ్యాడ్ రావాలో అంత బ్యాడ్ రావడం, ఫ్లాప్ టాక్ రావడం వచ్చింది. ఇక మూడున్నర సంవత్సరాలు ఈ సినిమా లాగడం అంటే జరిగే పని కాదు. చూడండి, మనం అనుకుంటాం ఫ్లాష్ సినిమా ఏదైనా ఒక వారం రోజుల్లో లేపేస్తారు, వంద రోజులు ఆడదు. అదేవిధంగా మీ సినిమా కూడాను తూతు మంత్రంగా నడిచినా రానున్న రోజుల్లో ప్రజలు ఏ రకంగా రియాక్ట్ అయ్యి మీకు ఏ రకంగా మీరు చేసినటువంటి ఈ ఈ అకృత్యాలన్నింటికీ కూడా ఓటు అనే ఆయుధం ద్వారా మీ చెంప చెళ్ళు అనిపించడం మాత్రం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.